ఆపరేషన్ సింధూర్ భారత సైన్యం పాకిస్తాన్ మీద కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసిన విషయం తెలిసిందే. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా భారత సైన్యానికి మద్దతుగా పెద్దశంకరంపేటలోని వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో తిరంగ యాత్రను ఐబీ నుండి మహాత్మా గాంధీ విగ్రహం వరకు సాగిన యాత్రలో జాతీయ జెండాలను చేతపట్టుకుని జై జవాన్ భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ తమ దేశభక్తిని చాటుకున్నారు. అనంతరం మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ విగ్రహాలకు పూలమాలలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జంగం శ్రీనివాస్, దానంపల్లి నారగౌడ్, అలుగుల సత్యనారాయణ, కోనం విఠల్, బండల శ్రావణ్, సుభాష్ గౌడ్, సంగమేశ్వర సేటు, కందుకూరి రవీందర్, కన్నయ్య గారి శివశంకర్, సీతారామరావు దేశపాండే, గంగారెడ్డి, విజయ్, సర్వేశ్వర్, క్రాంతిలాల్, సతీష్ గౌడ్, జై హింద్ రెడ్డి, మధు చారి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జవాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మొన్న పెహల్గావ్లో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా మనము నిరసన ప్రదర్శనలు ఎన్నో చేశాము. అయితే ఆ ఉగ్రవాదులను ఏరివేయడంలో మన భారత సైన్యము చూపించిన ఏదైతే వాళ్ళ మీద విజయాన్ని సాధించినామో ఆ అమరులైన జవాన్లకు మనము శ్రద్ధాంజలి ఘటిస్తూ, అలాగే వీరోచితంగా పోరాడిన మన వీర సైనికులకు సంఘీభావంగా ఈరోజు మన పెద్ద శంకరంపేట హిందూ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో అందరము కలిసి తిరంగా ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ భారత సైన్యం యొక్క బలానికి మొత్తానికి ఎందుకోసం ప్రపంచంలో ఈరోజు మొత్తం చాటి చెప్పింది. ఇప్పుడు ప్రపంచంలో మొత్తానికి ఎందుకోసం అంటే భారత సైన్యానికి ఎదురులేదు అని చెప్పేసి అని చెప్పడానికి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసినటువంటి అందరి జవాన్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు మనం ఈ రోజున మొత్తానికి ఎందుకోసం ఆపరేషన్ సింధూర్కు ఎవరైతే త్రివిధ దళాల సైనికులు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళకందరికీ సంఘీభావంగా ఈరోజు పెద్దశంకరంపేట హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలోన ఈ రోజున తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది అంతా కూడా మామూలుగా ఏంటంటే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే మన వంతుగా ఆ సైనికులకంతా కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై జవాన్, జై కిసాన్.